ఇల్లు వదిలేసి వచ్చిందే గెలవడానికి. ఓడిపోయాక తనుజ డైలాగ్లు డెమాన్కి నవ్వాగలేదు. బిగ్ బాస్ హౌస్లో తనుజ ఎప్పుడు ఏడుస్తుంది అని అడిగే కంటే ఎప్పుడు ఏడవకుండా ఉంటుంది అనడం కరెక్టేమో. ఎందుకంటే తనుజ నవ్వుతూ కనిపించిన దానికంటే ఏడుస్తూ కనిపించిందే ఎక్కువ. ఈ విషయం చూసే ఆడియన్స్కి బాగా తెలుసు. ఒకసారి రెండుసార్లు ఏడిస్తే చూసే వాళ్ళకి కూడా పోనీలే పాపం అనుకుంటారు. కానీ ఇక నేను ఏడుస్తూనే ఉంటా, మీరు చూస్తూనే ఉండండి అన్నట్లుగా ఉంది తనుజ వ్యవహారం. తాజాగా ఫస్ట్ ఫైనలిస్ట్ రేస్ నుంచి తనుజ అవుట్ అయ్యాక హౌస్ మొత్తాన్ని తన కన్నీళ్లతో తడిపేసింది. బిగ్ బాస్ లేటెస్ట్ ఎపిసోడ్లో తనుజ సుమన్ మధ్య ఒక టాస్క్ జరిగింది. కిందటి ఎపిసోడ్లో డెమాన్ భరణిలతో ఆడి టాస్క్లో తనుజ గెలిచిన సంగతి తెలిసిందే. దీంతో తన గడులని పెంచుకోగలిగింది. తద్వారా తన గడులతో సరిహద్దు పంచుకున్న ఏ ప్లేయర్ని అయినా గేమ్ ఛాలెంజ్ చేసి ఆడాలి. అలా సుమన్ శెట్టితో ఆడేందుకు తనుజ రెడీ అయింది. సుమన్ కోసం భరణి ఒక్కడే. వీరిద్దరికీ బ్యారెల్ బ్యాలెన్స్ బ్యాటిల్ అనే టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. దీని ప్రకారం ప్లేయర్లు ఇద్దరు బ్యారెల్ కింద నిలబడి దానికున్న రోప్స్ ని రెండు చేతులతో పట్టుకొని గ్రిప్ వదలకుండా బ్యారెల్ ఫ్లిప్ అవ్వకుండా బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి. సమయానుసారం బజర్ మోగినప్పుడల్లా సంచాలకులు పిలిచిన వ్యక్తి వారు ఫస్ట్ ఫైనలిస్టుగా చూడకూడదనుకుంటున్న పోటీదారుని బ్యారెల్లో ట్యాప్ తిప్పి నీళ్లు నింపాలి. ఎవరైతే బ్యారెల్ ని బ్యాలెన్స్ చేయలేక ముందుగా గ్రిప్ వదిలి ఫ్లిప్ అయ్యేలా చేస్తారో లేదా బ్యారెల్ ముందుగా నిండుతుందో వారు ఈ టాస్క్ లో ఓడిపోతారు. ఈ టాస్క్ కి సంజన సంచాలక్గా పెట్టాడు బిగ్ బాస్. ఇక టాస్క్ లో తనుజాకి కళ్యాణ్, రీతు, ఇమాన్యుల్ ముగ్గురు సపోర్ట్ చేశారు. మరోవైపు సుమన్ శెట్టికి మాత్రం భరణి ఒక్కడే అండగా నిలబడ్డాడు. అయితే చివరిలో డెమాన్ కూడా సుమన్ కి మద్దతిచ్చాడు. ఓవైపు వాటర్ ఫుల్ అవుతున్న ఒక్క ఇంచు కూడా కదలకుండా సుమన్ శెట్టి బొమ్మలా అలా నిల్చుని ఉండిపోయాడు. మరోవైపు తనుజ మాత్రం షేక్ అవుతూనే ఉంది. తట్టుకొని నిలబడింది. చాలాసేపటి తర్వాత ఇక పట్టుకోలేక తనుజ వదిలేసింది. తనుజ మొదలెట్టేసింది. తనుజ మోచేతిని పట్టుకొని బాధతో వచ్చి కూర్చుండిపోయింది. క్రేజీ ఆడావు తనుజ, ఏడవకు అంటూ ఇమ్ము సంజన ఇద్దరూ ఓదార్చారు. ఏడవకు తనుజ, ఏం చేయని చెప్పు, సుమన్ ఒక్కడే అయిపోతాడు, నేను కూడా సపోర్ట్ చేయకపోతే అంటూ భరణి క్లారిటీ ఇచ్చాడు. తనుజ నువ్వు ఏడవకు, చాలా బాగా ఆడావు, చాలు ఏడ్చింది, నువ్వు ఏడిస్తే బావుండవు అంటూ సంజన కూడా చాలాసేపు ఓదార్చింది. మరోవైపు సుమన్ శెట్టి దగ్గరికెళ్లి భరణి బ్యారెల్కి కట్టిన తాళ్ళు వదిలేయకు అంటూ తన చేతికి తీసుకున్నాడు.
తీరా సుమన్ వచ్చే ముందు భరణి వాటిని వదిలేశాడు. దీంతో ఆ వాటర్ మొత్తం సుమన్ నెత్తి మీద పడ్డాయి. ఇక తనుజ ఫస్ట్ ఫైనలిస్ట్ రేస్ నుంచి అవుట్ అవ్వడంతో అక్కడి నుంచి లేచి కిచెన్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఏడుపు మొదలెట్టింది. ఇంకా ఏడుపు ఆపేయ్ తనుజ, అసలు ఏడవాల్సిన గేమ్ కాదు ఇది అంటూ ఇమ్ము అన్నాడు. నా హ్యాండ్ కొంచెం సపోర్ట్ చేసుంటే అయిపోయేది ఇమ్ము అంటూ తనుజ కారణాలు చెప్పింది. అవును, కానీ అలా ఉన్నా కూడా నువ్వు సూపర్ ఫైట్ ఇచ్చావు, సుమనన్న కూడా బాగా ఆడాడు అని ఇమ్ము అన్నాడు. హా, సుమనన్న గెలిచినందుకు హ్యాపీగానే ఉంది కానీ అంటూ తనుజ మళ్ళీ రాగం తీసింది. సర్లే ఏడుస్తుంది కదా అని డీమాన్ కూడా ఓ మాట చెప్పి ఓదార్చడానికి ట్రై చేశాడు. ఏడ్చావు, బాధ అయిపోవాలి అంతే, పద్దాకా వద్దు అని డీమాన్ అన్నాడు. దీనికి పద్దాకా అంటే కాలేజ్లో గేమ్స్ ఆడి ఓడిపోయామా పద్దాకా ఏడవడానికి, ఏం చేయమంటావు, ఇల్లు వదిలేసి వచ్చిందే గెలవడం కోసం కదా, ఓడిపోతే నవ్వుతామా, నేను ఓడిపోయానని చెప్పానా, నేను నా బెస్ట్ ఇచ్చాను అంటూ తనుజ డైలాగ్ కొట్టింది. ఈ మాటలకి రే నేను ఏమన్నా ఏడవద్దు అన్నా అంతే కదా, దానికెందుకు ఇంత అన్నట్లుగా.